నల్గొండ జిల్లా మిర్యాలగూడ housing board colony little flower high స్కూల్లో బతుకమ్మ సంబరాలను విద్యార్థులు ఘనంగా జరుపుకున్నారు. తీరొక్క తీరు పూలతో అందమైన బతుకమ్మలను పేర్చి సంప్రదాయ దుస్తులు ధరించి కోలాటం ఆటలతో బతుకమ్మ పాటలతో సందడి చేశారు. మిర్యాలగూడ ఎంఈఓ లావూరి బాలునాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి బతుకమ్మ సంబరాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ కెకే జయరాజన్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ట్రస్మా జిల్లా కార్యదర్శి గాదె రవీందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని బతుకమ్మ పండుగ యొక్క నేపథ్యాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో little flower high school principal K K Jayarajan, vice principal Jincy Jayarajan, H M T Sujay Kumar తదితరులు పాల్గొన్నారు.
తనువెల్లా తంగెడు పువ్వుల బంగారు వరుణం, బతుకమ్మ నీ రూపం, బతుకమ్మ నీ రూపం, మా బతుకుల్లో దీపం. తెలంగాణ మట్టి బిడ్డల ఇలవేలుపువమ్మ, మాయమ్మ బతుకమ్మ, మా బతుకే నీవమ్మ. ఉయ్యాలో ఉయ్యాలో బతుకమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో బతుకమ్మ ఉయ్యాలో.
We are very happy for his presence in the program. A special program of Telangana state, especially in Telangana, we celebrate this as a state's festival, Bathukamma. Actually, this is to be celebrated the first day of uh, Bathukamma, I mean, first day of celebrations will happen tomorrow in all over state. కానీ ఈ రోజు మనం ఒక రెప్లికగా స్కూల్లో మీ అందరం కూడా ఎంజాయ్ చేస్తూ ఒక రెప్లికగా ఈ ఈ ఫెస్టివల్ ఎలా ఏ విధంగా సెలబ్రేట్ చేయాలనేది మనం ఇక్కడ ఇక్కడ అందరం కలిసి చేస్తున్నారు. సో దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, all of you know this festival.
రేపటి నుంచి బతుకమ్మ పండుగ చేస్తారు. ఎందుకు చేస్తారని మార్నింగ్ చెప్పారా సార్? చెప్పారా? చెప్పారా? ఓకే. సో మన సంస్కృతిని, మన ము- తెలంగాణకు ముఖ్యమైన ఫెస్టివల్ ఏంటంటే దసరా. ఆ- ఆ దసరాలో మనం ఈ- తొమ్మిది రోజులు మ్, రోజొక పండుగ, రోజొక ఆ, బతుకమ్మగా మనం మన గౌట్ కాలేజీలోనే నిర్వహించుకుంటాం. మనకు ఎక్కడ అందుబాటులో ఉంటే. నేను కోరేది ఏంటంటే ఒకటే, మీరందరూ బాగా చదువుకోవాలి.
మీ మమ్మీ నాన్న మమ్మీ డాడీ వాళ్ళకు మంచి పేరు తేవాలి, స్కూల్కు మంచి పేరు తేవాలి, అదే విధంగా మన మండలానికి మంచి పేరు తేవాలి.
ఈ రోజు మరి ఒక చదువే కాదు, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కూడా అద్దం పట్టేలాగా ప్రతి ఒక్క విద్యార్థులు విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో నా మిత్రుడు జయరాజ్ గారు మరి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క బతుకమ్మ, అసలు బతుకమ్మ అంటే ఏంటి? బతుకమ్మ అంటే మనకు బతుకు నేర్పేదనే అర్థం. మరి ఈ బతుకమ్మ అంటే ఇంతకుముందు సార్ చెప్పారు, జయరాజ్ సార్ మెడిసిన్స్ వాల్యూ గురించి చెప్పారు, స్టోరీ చెప్పలేదు, రకరకాల స్టోరీ ఉంది.
గునుగు పూలు ఇరగబూసె గుమ్మాలాలినాయే గుమ్మాలాలినాయే, తంగేడు పూలవనం మురిసె గుమ్మాలాలినాయే గుమ్మాలాలినాయే, బంతి పూల రాసల్లో గుమ్మాలాలినాయే గుమ్మాలాలినాయే, చేమంతి పూల గంపల్లో గుమ్మాలాలినాయే గుమ్మాలాలినాయే.
మా ముద్దుల మా సద్దుల బతుకమ్మకు, మా ముద్దుల మా సద్దుల బతుకమ్మకు గుమ్మాలాలినాయ పూల గుమ్మాలాలినాయే.
గునుగు పూలు ఇరగబూసె గుమ్మాలాలినాయే గుమ్మాలాలినాయే, తంగేడు పూల వనం మురిసె గుమ్మాలాలినాయే గుమ్మాలాలినాయే. బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే, ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్లా పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు,
పసిడి వన్నెల పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు,
ముగ్గుల్ల వాకిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి,
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి,
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు.
Latest Bathukamma D J songs.
ఆకాశమందు వలలో అల్లెను మేఘాలు వలలో, మేలైన కాంతి వలలో అందున గౌరమ్మ వలలో, ఆనందమప్పు వలలో కన్నులకింపుగా వలలో, కన్నులకింపుగా వలలో కనిపించెను బాగా వలలో, గౌరమ్మ వెనుక వలలో గౌరీశుడు గలడు వలలో, పులితోలును గట్టి వలలో పూనుకము బట్టి వలలో, కొండ జంగమయ్యా వలలో కండెందు మౌలి వలలో, భక్తులను పాలింప వలలో వచ్చెను సుతిగూడి వలలో, జనులను పాలింప వలలో సంతోషంబుగా వలలో, అత్తమామల సేవ వలలో అందెలు గజ్జేలు వలలో, కష్టాలు కోరితే వలలో కంకణ కట్లు వలలో, వలలో కంకణ చేకట్టు వలలో. భర్త సేవ మీకు వలలో బంగారు గొలుసులు వలలో. భర్త సేవ మీకు వలలో బంగారు గొలుసులు వలలో. అని ఇట్లు తెలిపి వలలో అటు మాయమైరి వలలో. అని ఇట్లు తెలిపి వలలో అటు మాయమైరి వలలో. మాయమైన చోట వలలో మల్లెలు కురిసేను వలలో. మాయమైన చోట వలలో మల్లెలు కురిసేను వలలో. మల్లెలు మల్లెలు వలలో మంకెన పువ్వులు వలలో. మల్లెలు మల్లెలు వలలో మంకెన పువ్వులు వలలో. పువ్వులన్నీ తెచ్చి వలలో బతుకమ్మను పేర్చి వలలో. పువ్వులన్నీ తెచ్చి వలలో బతుకమ్మను పేర్చి వలలో. బతుకమ్మను పేర్చి వలలో ఆటలు ఆడిరి వలలో. బతుకమ్మను పేర్చి వలలో ఆటలు ఆడిరి వలలో. ఆటలు ఆడిరి వలలో పాటలు పాడిరి వలలో. ఆటలు ఆడిరి వలలో పాటలు పాడిరి వలలో. ఆకాశమందు వలలో అల్లెను మేఘాలు వలలో. ఆకాశమందు వలలో అల్లెను మేఘాలు వలలో. మేలైన కాంతి వలలో అందున గౌరమ్మ వలలో. మేలైన కాంతి వలలో అందున గౌరమ్మ.
Latest Bathukamma D J songs.
ఆకాశమందు వలలో అల్లెను మేఘాలు వలలో. ఆకాశమందు వలలో అల్లెను మేఘాలు వలలో. మేలైన కాంతి వలలో అందున గౌరమ్మ వలలో. మేలైన కాంతి వలలో అందున గౌరమ్మ వలలో. ఆనందమొప్పు వలలో కన్నులకింపుగా వలలో. ఆనందమప్పు వలలో కన్నులకింపుగా వలలో. కన్నులకింపుగా వలలో కనిపించెను బాగా వలలో. కన్నులకింపుగా వలలో కనిపించెను బాగా వలలో. గౌరమ్మ వెనుక వలలో గౌరీశుడు గలడు వలలో. గౌరమ్మ వెనుక వలలో గౌరీశుడు గలడు వలలో. పులితోలును గట్టి వలలో పూనుకము బట్టి వలలో. పులితోలును గట్టి వలలో పూనుకము బట్టి వలలో. కొండ జంగమయ్యా వలలో కండెందు మౌలి వలలో. కొండ జంగమయ్యా వలలో కొండెందు మౌలి వలలో. భక్తులను పాలింప.